మీరు ముందు పెట్టారు కదా, కొంచెం ఏమైనా మీకు తెలిసిన కాడికి ఏదైనా మాకు కొద్దిగా ఐడియా చెప్పండి అని అన్నారు. నాకు తెలిసిన కాడికి నేను ఎలా స్టార్ట్ చేశానో, నాకు ఏమొచ్చాయో, మనం యూట్యూబ్ ఛానల్ పెడితే ఏమొస్తాయో ఏం రావో నాకు తెలిసినంతవరకు అయితే చెప్తా. Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనకైతే కొంతమంది కామెంట్ చేశారు, వాళ్ళు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకుంటున్నారంట, మీరు ముందు పెట్టారు కదా, దానికి ఎలా చేయాలి ఏంటి, మీకు తెలిసినంత వరకు అయితే కొంచెం అంత మాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి అని అన్నారు. అందుకని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే యూట్యూబ్ ఛానల్ నేను కూడా అలానే కొంతమందిని చూసే ఇన్స్పైర్ అయ్యే పెట్టాను యూట్యూబ్ ఛానల్ అయితే. మీరు కూడా పెట్టాలనుకుంటే మంచిదే యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే, కానీ చాలా పేషెన్స్ అయితే కావాలి, చాలా ఓపిక అయితే కావాలి. మనం ఇలా పెట్టగానే అలా వ్యూస్ వచ్చివు, మనం ఇలా పెట్టగానే అలా సబ్స్క్రైబర్లు అయితే పెరిగిపోరు, అలా వ్యూస్ కూడా వచ్చివు. చాలా ఓపిక అంటే ఓపిక కావాలి. ఫస్ట్ మనం ఏంటంటే ఏదో ఒక కంటెంట్ ఎంచుకోవాలి. మనం ఏంటి, మనం వంటలు చేస్తామా, లేకపోతే వ్లాగులు తీస్తామా, లేకపోతే టూరిజం అలా తీస్తామా, లేకపోతే ఇంకేదైనా మాటలు ఆడాలనుకుంటున్నామా, ఏవైనా కథలు చెప్పాలనుకుంటున్నామా, అలా మన దగ్గర ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ వేరే వాళ్ళు చూసి సేమ్ అలా చెప్పాలంటే మనకు రావు. ఒకటో రెండో వీడియోలు చెప్తాం కానీ తర్వాత ఇంకా ఇంకా కంటిన్యూ చేయాలంటే మనకు రావు. అలా కాకుండా మన ఓన్ టాలెంట్ ఏదో ఒకటి ఉంటుంది మనకంటూ. కొందరికి మిషన్ కుడతారు, మంచిగా బ్లౌజులు కుడతారు, అవైనా ఇట్లా పెట్టుకోవచ్చు. కొందరు వంటలు బాగా చేస్తారు, కొందరు బాగా చదువుకుంటారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు. అలా ఏదో వాళ్ళకి ఏదైతే వస్తుందో అవి చేసుకోవచ్చు. మీ దగ్గర ఏ టాలెంట్ ఉందో నాకైతే తెలియదు కదా, నాకున్న టాలెంట్తో నేను చేసుకుంటున్నా. ఒకళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ ఇంకొకళ్ళ దగ్గర ఉండదు, ఎంతో కొంత చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఒక్క చేంజ్తోనే మన వీడియోలు కూడా చూస్తారు. ఇంతమంది వీడియోలు చేస్తున్నారు కదా, మన వీడియోలు ఎవరు చూస్తారులే అని అనుకోవద్దు. మన వీడియోలు చూసేటోళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు ఇన్ని హోటళ్ళు ఉన్నాయని కొత్తగా ఒక హోటల్ పెట్టడం మానేస్తున్నారా? ఇన్ని హాస్టళ్ళు ఉన్నాయని ఇంకొక హాస్టల్ పెట్టడం మానేస్తున్నారా? ఇన్ని కంపెనీలు ఉన్నాయని ఇంకొక కంపెనీ పెట్టడం మానేస్తున్నారా? ఎవరి గిరాకీ వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు ఒక బంగారపు షాపు ఉంది, దాని ఎదురుగా ఇంకొకటి పెడతా లేరా? అంతే, ఎవరి గిరాకీ వాళ్ళకే వస్తుంది. అక్కడ ఉంది కదా అందరు దానికే వెళ్ళిపోతారు, మన షాప్కి ఎవరు వస్తారని ఎప్పుడూ అనుకోవద్దు. మనకు వచ్చే గిరాకీ మనకి ఖచ్చితంగా వస్తుంది. అలానే ఇవి కూడా ఎన్ని ఛానళ్ళు ఉన్నా సరే కానీ మనకంటూ ఏదో ఒక టాలెంట్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా మనం కూడా సక్సెస్ అయ్యే తీరుతాం, దీంట్లో తిరిగే లేదు. కానీ ఎవరిదో కంటెంట్ ఎంచుకుని వాళ్ళు ఎలా చేస్తే అలానే చేస్తామంటే అలా అయితే మాత్రం మనం సక్సెస్ అవ్వలేము. ఎందుకంటే ఇది ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, నెల రోజులు చేసేసి వదిలేసింది అయితే కాదు. సంవత్సరాల తరబడి మన జీవితాంతం అలా చేసుకుంటూ పోవడమే. అదే సక్సెస్ ఎప్పుడు వస్తుందని ఈ యూట్యూబ్లో అయితే మాత్రం ఎవ్వరు చెప్పలేరు.
ఇది వచ్చిందంటే మాత్రం ఇంకా మన అంతటోళ్ళు ఎవరు లేరుగా, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఓపిక, ఓపిక అంటే ఓపిక మీద చేసుకోవాలి. వీడియోలు అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. వీడియోలు అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. మనం ఎక్కడైనా నలుగురిలో వీడియో తీయాలంటే సిగ్గుపడొద్దు. వీడియోలు తీసినప్పుడు సిగ్గుపడొద్దు. అక్కడ ఎవరున్నా వాళ్ళతో మనకు సంబంధం లేదు. మనం అక్కడ తప్పు చేస్తలేము, నేరం చేస్తలేము, ఎవరిని ఏమంటలేము. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, మనకు నచ్చింది మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అలా అయితేనే ఈ యూట్యూబ్ అనే ఈ ఛానల్లో ఈ వీడియోస్లలో దిగాలి. లేదంటే దిగడం మానేసి ఇక మనకి ఏ పని వస్తే ఆ పని చేసుకుంటే మంచిది. నా ఒపీనియన్ అయితే అది. అయితే మీ దగ్గర ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ ఉపయోగించి ఎవరిది ఏ మ్యూజిక్లు కానీ వేరే వాళ్ళ కంటెంట్లు కానీ మనం కాపీ చేసేసి అయితే పెట్టొద్దు. మన టాలెంట్ పెడితేనే చాలా త్వరగా సబ్స్క్రైబర్లు వస్తారు, వ్యూస్ వస్తాయి. ఎందుకంటే మన దగ్గర ఉన్న టాలెంట్ వేరే వాళ్ళ దగ్గర ఉండదు కాబట్టి. అర్థమవుతుందా మీకు? ఇలా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు. చేతిలో ఫోన్ ఉంటే చాలు, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ మన దగ్గర ఏమేమి ఉండాలో చెప్తాను విను. ఎవరైనా పెట్టుకోవచ్చు యూట్యూబ్ ఛానల్. మనకి కెమెరా ముందు మాట్లాడే ధైర్యం ఉండాలి. మన వాయిస్ మంచిగా బాగా ప్రేక్షకులు ఆకట్టుకునేలాగా ఉండాలి. ప్లస్ ఒక ఫోన్ ఉండాలి మంచిది, కెమెరా అది మంచిగా ఉండేది. ఒక ఫోన్ స్టాండ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనకి ఫోన్ పట్టుకోవడానికి ఎవ్వరూ మన పక్కన ఊకే ఉండరు కాబట్టి ఒక ఫోన్ స్టాండ్ అయితే ఉండాలి. ఇలాంటిది ఒక మైక్ అయితే ఉండాలి. ఈ మైకు 800 పెడితే వచ్చేస్తుంది ఈ మైకు. ఇంకా లేదు మా దగ్గర డబ్బులు ఉన్నాయి పర్వాలేదంటే మాత్రం ఇక్కడ దోపుకునేటివి వైర్ లేని మైకులు ఉంటాయి కదా, వైర్ లేని మైకులు ఉంటాయి కదా, ఇక్కడ దోపుకుంటారు కదా చిన్నవి, అలాంటి మైకులైనా తీసుకోవచ్చు. నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు కాబట్టి నేను ఇలా వైర్ తోటిదే తీసుకున్న మైక్ అయితే. ఫోను, స్టాండు, మైకు ఈ మూడు ఉంటే ప్రస్తుతానికైతే నడుస్తుంది కొన్ని రోజులు అలాగా. ఫోన్ అంటే ఎలాగా ఉంటుంది, ప్రతి మనిషి ఫోన్ అయితే ఖచ్చితంగా వాడుతూనే ఉన్నారు, ఉంటుంది. ఇక స్టాండు, మైకు ఈ రెండు అయితే కొనుక్కోవాలి. ఇంకా డేటా అంటే ఎట్లనైనా ఫోన్ మనం రీఛార్జ్ చేయించుకుంటాం, డేటా ఉంటుంది. ఫోను మనం వీడియోస్ చేయాలంటే డేటా కూడా అవసరం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మన డేటా మనం వాడుకోవడానికే ఉండదు, ఆ వీడియోస్ ఎక్కించడానికే అయిపోతుంది. మీ ఇంట్లో వైఫై ఉందంటే ఓకే, ఇంకా ఏ బాధ ఉండదు, ఆ వైఫై ద్వారాగా ఎక్కించేయచ్చు, మనం వీడియోస్ చేసుకొని ఎక్కించవచ్చు. మనకి చదువు లేకపోయినా పర్వాలేదు కానీ మన ఇంట్లో ఎవరో ఒకరైతే ఖచ్చితంగా చదువుకొని అయితే ఉంటారు కదా. ఇప్పుడు రోజులలో అయితే ఇంట్లో చదువుకోలేని వాళ్ళంటే ఎవరూ లేరు. కనీసం మీ పిల్లలైనా చదువుకొని ఉంటారు కదా. మీ పిల్లలు అడిగైనా కొన్ని కొన్ని తెలుసుకొని మనం అలా వీడియో ఎడిటింగ్ అవన్నీ చేసుకోవచ్చు. నేను ఎడిటింగ్ ఎందులో చేస్తానని అడిగారు కదా, నేనైతే క్రైన్ మాస్టర్లో చేస్తానండి ఎడిటింగు. ఫస్ట్ అయితే మా పిల్లలు చేసేవాళ్ళు ఎడిటింగ్, కానీ తర్వాత నేను నేర్చుకున్నా. ఇప్పుడు రీల్ అయినా పెద్ద వీడియోనైనా చిన్న రీల్ అయినా అన్నీ ఎడిటింగ్ నేనే చేసుకుంటా, థంబ్నెయిల్ కూడా నేనే చేసుకుంటా. ఎప్పుడో ఒక్కొక్కసారి మా పిల్లలు ఖాళీగా ఉంటే చేయండిరా అంటే చేస్తారు, కానీ ఎక్కువ శాతం అయితే ఇంకా నేను నా పని ఎవరి మీద డిపెండ్ అవ్వాలని అనిపించదు నాకు. నా పని నేనే చేసుకోవాలి అనిపిస్తుంది. మరీ తెలియనివైతేనే వాళ్ళ మీద డిపెండ్ అవుతాను, కానీ ఎక్కువ శాతం అయితే నా పని నాకే చేసుకోవాలనిపిస్తుంది. వేరే వాళ్ళ మీద డిపెండ్ ఎందుకో అస్సలే అవ్వాలనిపించదు. అలా ఎడిటింగ్ నేర్చుకున్నా, ఎడిటింగ్ చేసుకుంటా. ఇప్పుడు నా వీడియోస్ నేనే అప్లోడ్ చేసుకుంటా, ఎవ్వరు అవసరం నాకు లేదు. అందుకే ఎటైనా టూర్లు వెళ్ళినా సరే కానీ నేనే ఎడిటింగ్ చేసేసి నేనే అప్లోడ్ చేసేస్తా, అక్కడిదక్కడనే వీడియో. అలాగా అలా చిన్నగా నేర్చుకోవచ్చు. మీకు ఎంత చదువు రాకపోయినా పర్వాలేదు, చిన్నగా ఎడిటింగ్ నేర్చుకోవచ్చు. నేర్చుకొని ఇలా ఛానల్ పెట్టుకోవచ్చు. కానీ ఓపిక ఉండాలి. మీరు ఒక నెలకి, 2 నెలలకి, ఒక 6 నెలలకి అయ్యో నేను ఇన్ని వీడియోస్ చేసేనే నాకు డబ్బులు రాలేదే, రావు డబ్బులు. అంత త్వరగా డబ్బులు అయితే రావు. మనము చిన్నప్పటి నుండి పిల్లలు చదివిపిస్తాం. 20-25 సంవత్సరాలు చదివితేనే జాబ్ వస్తుంది. అది ఎంత, 15,000, 20,000ది. నేను పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబుల గురించి, ఇంజనీరింగ్ జాబుల గురించి మాట్లాడట్లేదు. మామూలు ఒక జాబ్ రావాలంటే 20 సంవత్సరాలు చదువుకుంటేనే, 20 సంవత్సరాలు చదువుకుంటేనే మనకి ఒక 20,000, 15,000, 25,000 జాబు వస్తుంది. అలాంటిది యూట్యూబ్ ఛానల్ ఇలా పెట్టగానే అలా ఎలా డబ్బులు వచ్చేస్తాయి చెప్పండి? రావు. దీనికి కూడా కొన్ని రోజులు కష్టపడాలి. కష్టపడితే తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. ఇంకోటి, మనకి సబ్స్క్రైబర్లు రావడం మాత్రం యూట్యూబ్లో చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. ఒక 100 మంది ఫస్ట్ మన ఫ్యామిలీ వాళ్ళకి స్టేటస్ పెట్టి మన ఫ్యామిలీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునేటట్టు మన వీడియోస్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మన ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నా సరే పొగిడినా సరే కానీ ఫస్ట్ మనకు సపోర్ట్ చేసేది మన ఫ్యామిలీ వాళ్ళే. ఇదైతే వాస్తవం తెలుసా. వాళ్ళు లోపల ఈర్ష పెట్టుకొని చూసినా సంతోషంగా చూసినా సరే కానీ మన వీడియో వాళ్ళు చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తున్నారో అని తెలుసుకోవడానికైనా సరే మన వీడియోస్ తప్పకుండా చూస్తారు. ఫస్ట్ మన ఫ్యామిలీ వాళ్ళకి స్టేటస్ పెట్టాలి, ఎంతో కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. తర్వాత మన చుట్టాలు, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని మీకు క్లోజ్గా ఉండే వాళ్ళకి కూడా, వేరే వాళ్ళతో అంటలేను, మీ క్లోజ్గా ఉండే వాళ్ళకి మీ వీడియోస్ పంపించి సబ్స్క్రైబ్ చేసుకోండి, స్టేటస్ పెట్టండి అని చెప్పాలి. అలాగా కొంతమంది అవుతారు. యూట్యూబ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్లో ఒక అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఎందుకు ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్స్టాగ్రామ్లో చాలా ఎక్కువ ఫాలోవర్స్ చాలా ఫాస్ట్గా అయిపోతారు.
ఫస్ట్ మనం ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫాలోవర్స్ అయిన తర్వాత వాళ్ళకి మన కంటెంటు, మనము నచ్చామనుకో, మన మనస్తత్వం, మన మాట తీరు అన్నీ నచ్చాయి అనుకోండి, మన వీడియోస్ నచ్చాయి అనుకోండి, వాళ్ళు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వస్తారు. యూట్యూబ్లోకి వస్తే అప్పుడు మనకి ఇక్కడట వీడియోస్ అనేది ఎక్కువ సబ్స్క్రైబర్లు అవుతారు, వ్యూస్ ఎక్కువ వస్తాయి. అందుకని ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళందరికీ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. మీరు చూడండి కావాలంటే. ఇన్స్టాగ్రామ్ అనేది ఒక ఆప్షన్ మనకి పక్కకు అంతే. మనకు వచ్చేది ఏదైనా ఉంటే యూట్యూబ్లోనే వస్తుంది. ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే ఏమీ రాదు. అక్కడ ఓన్లీ ఫాలోవర్స్ కోసమే ఇన్స్టాగ్రామ్ అనేది యూస్ చేయాలి. తర్వాత అలాగ ఇలాగా మెల్లగా కష్టపడి కష్టపడి ఒక 100 మంది సబ్స్క్రైబర్లు అయ్యారనుకో, మనకి యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఏంటి అని అంత ఆత్రతగా చూడకండి, ఏమి రాదు. ఓన్లీ కంగ్రాచులేషన్స్ అని వస్తుంది అంతే. యూట్యూబ్ వాళ్ళు కంగ్రాచులేషన్స్ చెప్తారు, మీకు 100 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు అని. తర్వాత 500 మంది అవ్వగానే ఏమి చెప్పరు. 500 మంది అవ్వగానే ఏమి చెప్పరు. 1000 మంది అయితేనే మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాం. 1000 మంది సబ్స్క్రైబర్లు అవ్వాలంటే అసలు ఎంత కష్టపడాలో అది యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట వాళ్ళకి అస్సలు అంటే అస్సలే తెలీదు. కావిడి మోసిన వాళ్ళకే బరువు తెలుస్తుంది అంటారు కదా, అట్లా అనమాట. 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాం. ఇంకా అప్పుడే పేమెంట్ ఏమి వచ్చేది, 1000 మంది అవ్వగానే పేమెంట్ వచ్చేది. 1000 మంది అయినాక 4000 గంటలు వాచ్ అవర్స్, అంటే మేము పెట్టే పెద్ద వీడియోసు, మనం పెట్టే పెద్ద వీడియోసు 4000 గంటలు వాచ్ అవర్స్ కావాలి మనకి. 4000 గంటల వాచ్ అవర్స్ అయితే $10 అవుతాయి. $10 అయితే ఆ $10 ఫస్ట్ కోట వాళ్ళు తీసుకుంటారు. ఎవరు? యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళీ మనకి డాలర్లుగా మళ్ళీ పెరుగుతూ ఉంటాయి కదా, చూస్తూనే ఉంటారు కదా మన వీడియోస్. అప్పుడు ఆ పెరిగిన డాలర్లు అన్నీ $100 అవ్వాలి. మళ్ళీ $100 అయిన తర్వాత అప్పుడు వస్తాయి మనకి మనీ. ఇదంతా ప్రాసెస్ జరగాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఓపిక ఉండాలి. మనం 10 వీడియోలు, 20 వీడియోలు, 100 వీడియోలు పెట్టి కానీ అస్సలే అయిపోదు. నాకైతే 2 నెలలకి మానిటైజేషన్ ఆన్ అయిపోయింది. 4000 మంది 4000 గంటలు వాచ్ అవర్స్ అయిపోయింది, 1000 మంది సబ్స్క్రైబర్లు అయిపోయారు. 2 నెలల్లోనే అయిపోయింది నాకు అంతా. కానీ మనకేం మనీ వచ్చిలే. వాళ్ళ $10 అయితే వాళ్ళకి ఇచ్చేసాం. అక్కడ నుండి మనకి మన డాలర్లు మనకి జమ అయినాయి. అలా చేసుకుంటూ పోవాలి. మన కంటెంట్తో జనాల్ని ఆకట్టుకొని సబ్స్క్రైబర్లు పెంచుకొని వ్యూస్ పెంచుకొని అలాగ ముందుకెళ్ళాలి. ఇంకొకటి అసలు మెయిన్ మ్యాటరు, మెయిన్ది ఏంటంటే మీరు ఏ పని మానేసి ఒక్క యూట్యూబ్ ఛానలే పెట్టుకుంటాం, దీనిలో డబ్బులు వస్తే మేము తినేసి హాయిగా బ్రతికేస్తాం అంటే మాత్రం అది చాలా రాంగ్. ఎందుకంటే అది ఎప్పుడు యూస్ వస్తాయో తెలీదు, ఎప్పుడు అన్ని సబ్స్క్రైబర్లు అవుతారో తెలీదు, నీకు ఎప్పుడు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందో తెలీదు. అప్పుడు వరకు నీకు ఇంట్లో ఉన్న ప్రెషర్ ఎట్లా ఉంటుంది, చుట్టుపక్కల నుంచి ప్రెషర్ ఎట్లా ఉంటుంది. కాబట్టి మనం వేరే పని చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేసుకోవాలి. లేదు పర్వాలేదు మాకు వెనకాల సపోర్ట్ బాగానే ఉంది, డబ్బులకి ఇబ్బంది లేదు అనుకుంటే పర్వాలేదు, ఇక సంబంధం ఏం ఎవరితో మీకు ఏం సంబంధం లేదు, వీడియోస్ పెట్టుకొని అలా రన్ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ అయితే ఎడిటింగ్ మంచిగా చేసుకోవాలి, ఫోన్ మంచి క్లారిటీ ఉండాలి, వాయిస్ మంచి క్లారిటీ ఉండాలి. అట్లయితేనే మనకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు. నేను కూడా చాలా రోజులు అలాగా నేర్చుకొని కష్టపడి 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 ఇప్పుడు కొంచెం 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 కొంచెంగా వ్యూస్ పెరుగుతున్నాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు. ఇలానే చిన్నగా చిన్నగా చేసుకొని మనకంటూ ఒక స్థానాన్ని యూట్యూబ్ ఛానల్లో క్రియేట్ చేసుకోవచ్చు. మనకంటూ పబ్లిక్లో ఒక స్థానాన్ని క్రియేట్ చేసుకోవచ్చు. మనలో టాలెంట్ ఉంటే ఏ విధమైన టాలెంట్ ఉన్నా సరే మన టాలెంట్ని ప్రూవ్ చేసుకోవచ్చు. మనకి 1,00,000 మంది సబ్స్క్రైబర్లు అయితే మనకి ప్లే బటన్ వస్తుంది, సిల్వర్ ప్లే బటన్ వస్తుంది యూట్యూబ్ నుంచి. అప్పట్లో అయితే 10,000 మందికి స్టోరీ పెట్టుకోవడం అలా ఇలా ఛాన్సులు ఉండేవి, కానీ ఇప్పుడైతే అవన్నీ తీసేశారు. ఎందుకంటే చాలామంది పబ్లిక్ వీడియోస్ చేస్తున్నారు కాబట్టి
వాళ్ళకున్న ఆప్షన్స్ తీసేసారు.
అందుకని ఇప్పుడు 1,00,000కు పెట్టేశారు. 1,00,000 మంది ఫాలోవర్స్ మనకైతేనే ఒక సిల్వర్ ప్లే బటన్ వస్తుంది. మనకి ఎప్పుడు వస్తుందో చూద్దాం, వెయిట్ చేయాలి ఇంకా అంతే. మనం చేసేది ఏం లేదు, మనం అలా మన కంటెంట్ మన వీడియోస్ చేసుకుంటూ పెట్టుకుంటూ ఏం ఆశించకంటే అలా వెళ్ళిపోవాలి అంతే. అప్పుడు దాని టైం వచ్చినప్పుడు అదే తప్పకుండా వస్తుంది. ఇలా మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ ఆశలు అయితే దీని మీద పెట్టుకొని దిగితే మాత్రం కష్టమే. ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, సరదాగా చేసుకుంటూ వెళ్ళిపోతాం అనుకుంటేనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి. మేము యూట్యూబ్ ఛానల్ పెట్టాం కదా లక్షలు సంపాదించేస్తామంటే మాత్రం అందరికీ అలా సాధ్యం కాదు. ఎవరికో కొంతమందికే లక్షలు వస్తాయి, కానీ లక్షలు అంటే అంత తేలిక కాదు కదా. వేలికే ఎంత కష్టపడితే వేలు వస్తున్నాయో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది లక్షలు రావాలంటే ఎంత కష్టపడాలి.
ఇప్పుడు యూట్యూబ్లో అన్వేష్ అనే ఒక అతను ఉన్నారు. అతను ఎంత కష్టపడుతున్నాడో, ఎన్ని దేశాలు తిరుగుతున్నాడో చూస్తున్నారు కదా మీరు. అలా అంత కష్టపడి అన్ని డబ్బులు మనం ఖర్చు పెడితే మనకి అన్ని మళ్ళీ లక్షలలో వస్తాయి. మనం ఎంత అయితే పెట్టుబడి పెడతామో 100 రూపాయలు పెట్టుబడి పెడితే 150 వస్తుంది. మనం 200 పెట్టుబడి పెడితే 250 వస్తుంది. అలా మనం 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే అప్పుడు 2 లక్షలు వస్తాయి. మనం ఏది పెట్టుబడి పెట్టకుండా, మనం ఎక్కువ టైము దానికి ఏది ఇవ్వకుండా మనకు వచ్చేయాలంటే ఎక్కడికి వెళ్ళి వచ్చేస్తాయి? కరెక్టే కదా? అలా ఎక్కువ ఆశపడకంట ముందు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు నేను చెప్పేదైతే ఇదే. నేను పెట్టాను కాబట్టి ఛానల్ పెట్టాను. నేను దీంతో కష్టాలు పడ్డాను, సుఖాలు పడ్డాను, బాధలు పడ్డాను. ఇంకొకటి మెయిన్, బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలే పట్టించుకోవద్దు. మనము ఎదగనన్నాళ్ళు ఎవ్వరు మనకు బ్యాడ్ కామెంట్స్ పెట్టరు. ఎప్పుడైతే మనకు వ్యూస్ పెరుగుతాయో, సబ్స్క్రైబర్లు పెరుగుతారో, రీచ్ పెరుగుతుందో ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. మనం ఎదుగుతుంటే అవతలోళ్ళు చూసి ఓర్చుకోలేరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుండో ఛానళ్ళు పెట్టి ఉంటారు. ఫాలోవర్స్ రాక, సబ్స్క్రైబర్లు రాక వాళ్ళు అక్కడ సఫర్ అవుతూ ఉంటారు. మనము ఇలా పెట్టగానే కొంతమందికి రీచ్ పెరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు చూసి తట్టుకోలేరు. తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక బ్యాడ్ కామెంట్స్ పెడతారు. కానీ వీళ్ళు ఏం కంటెంట్ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళకి కామెంట్ పెట్టాలా పెట్టొద్దా, పెట్టొచ్చా పెట్టకూడదా అని కూడా కొంతమందికి ఆ మాత్రం నాలెడ్జ్ కూడా అసలు ఉండదు. అలాంటి వాళ్ళు పెట్టే బ్యాడ్ కామెంటు మేము పట్టించుకోము అంటేనే యూట్యూబ్ ఛానల్లో దిగాలి, లేదంటే దిగకపోతేనే మంచిది. ఎందుకంటే కావాలని కావాలని మనిషిని బాధ పెట్టాలని కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ఆ వీటితో మీకు సంబంధమే లేదు. మీ పని మీరు ఎలా చేస్తున్నారు అనేది ఒక్కటే మీకు ఉండాలి గుర్తు. మనం మంచిగా చేస్తున్నామా లేదా, మన మనసుకి మనం సమాధానం చెప్పుకుంటే చాలు, ఎవరికి చెప్పవలసిన అవసరం అయితే లేదు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే, మీ ఇంట్లో వాళ్ళు ఓకే అంటే మీరు తప్పకుండా ఛానల్ పెట్టుకోండి సిస్టర్. నేనైతే చెప్పేది మీకు సొల్యూషన్ అయితే ఇదే. నా తరపున మీరు అడిగారు కాబట్టి ఇదైతే మీకు చెప్తున్నా. నేను నాకున్న అనుభవంలోంచి మీకైతే ఈ కొన్ని మాటలు అయితే చెప్పాను. మీకు ఇందులో ఏ ఒక్క మాట నచ్చినా కానీ మీరు ఫాలో అవ్వచ్చు, లేదంటే వదిలేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.